హైదరాబాద్లోని భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు సర్వం సిద్ధమైంది. 2 రోజుల పాటు జరగనున్న ఈ అంతర్జాతీయ సదస్సు ముఖ్య ఉద్దేశం రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడం, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం. ఈ సదస్సులో 44కు పైగా దేశాల నుంచి సుమారు 154 మంది అంతర్జాతీయ అతిథులతో పాటు దేశవ్యాప్తంగా దాదాపు 2000 మంది ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు హాజరు కానున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 1:30కు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ సదస్సును లాంఛనంగా ప్రారంభించనున్నారు. అనంతరం మధ్యాహ్నం 2:30కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వ పాలసీలు, విజన్ 2047 లక్ష్యాలను ఆయన విమర్శించనున్నారు. ఈ సదస్సులో నోబెల్ బహుమతి గ్రహీతలు అభిజిత్ బెనర్జీ, బయోకాన్ చైర్పర్సన్ కిరణ్ మజుందార్ షా వంటి పలువురు ప్రముఖులు వివిధ అంశాలపై ప్రసంగిస్తారు.